రాజ్యసభ చైర్మన్, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. కానీ అనారోగ్య కారణాల వల్ల అకస్మాత్తుగా తన పదవీకాలాన్ని ముగిస్తూ రాజీనామా చేశారు. ఉపరాష్ట్రపతి తన పదవీకాలం మధ్యలో రాజీనామా చేస్తే ఆ పదవి బాధ్యతను తాత్కాలికంగా రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ నిర్వహిస్తారు. ఆయనే రాజ్యసభలో సమావేశాలను కూడా నిర్వహిస్తారు. డిప్యూటీ చైర్మన్ కూడా లేకపోతే రాజ్యసభ సభ్యులు వైస్ చైర్మన్ల ప్యానెల్లో సీనియర్ సభ్యుడిని ఎన్నుకోవచ్చు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పదవీకాలం రెండు వేల ఇరవై రెండులో ముగిసిన తర్వాత కొత్త ఉపాధ్యక్షుడిగా జగదీప్ ధన్ఖడ్ ఎన్నికయ్యే వరకు రాజ్యసభను డిప్యూటీ చైర్మన్, వైస్ చైర్మన్ ప్యానెలే నిర్వహించింది. ఇప్పటి వరకు ఉపరాష్ట్రపతి పదవికి ఇలా అనారోగ్య కారణాలతో రాజీనామా చేసిన వారు లేరు. ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత చాలా మంది తమ ఉపరాష్ట్రపతి పదవులకు రాజీనామా చేశారు. తమ పదవీకాలాన్ని ముగించకుండానే రాజీనామా చేసిన మూడవ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. అంతకంటే ముందు వివి గిరి, భైరాన్ సింగ్ షెకావత్ తమ పదవీకాలాన్ని పూర్తి చేయకుండానే రాజీనామా చేశారు. జాకీర్ హుసేన్ మరణం తర్వాత ఉపాధ్యక్షుడు వివి గిరి రాజీనామా చేసి ఎన్నికల్లో గెలిచి నాలుగవ రాష్ట్రపతి అయ్యారు. పదవీకాలం పూర్తి కాని తొలి ఉపరాష్ట్రపతి కూడా గిరినే. అలాగే రాష్ట్రపతిగా ఎన్నికైన తర్వాత ఉపరాష్ట్రపతి పదవులకు ఆర్ వెంకట్రామన్, శంకర్ దయాళ్ శర్మ, కెఆర్ నారాయణన్ రాజీనామా చేశారు.